Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఆయన వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. ఈరోజు దేవుడు మనకి ఏమని వాగ్దానం చేస్తున్నారంటే, నేను మీ ప్రతి బాష్ప బిందువుని తుడిచివేస్తాను, మరణము, దుఃఖము, వేదన, బాధ, కన్నీరు ఇక మీ జీవితంలో ఉండదు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ బాధను బట్టి, ఏ కష్టాన్ని బట్టి మనం కన్నీరు కారుస్తా ఉన్నామో దేవుడు దాన్ని అంతటినీ కూడా తుడిచివేస్తాను అని చెప్తా ఉన్నాడు. అంతేకాదు, ఆయనే తుడిచివేస్తాడంట, మనుషులు కాదండి. దేవుడే నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. మనుషులు ఒకవేళ కన్నీరు తుడిచివేస్తే తాత్కాలికంగా కొద్దిసేపు కన్నీళ్లు తుడిచివేస్తారేమో, తర్వాత ఇక కొన్ని రోజులు పోతే వారే బాధపడతారు, అది వేరే విషయం అనుకోండి. కానీ దేవుడైతే ఆయనే మీ కన్నుల నుంచి ప్రతి బాష్ప బిందువును, ఆయనను కార్చే ప్రతి కన్నీటిని ఆయన తుడిచివేస్తాడు. ఆయన తుడిచివేసి ఇక ఉండదు అంటే, బాధ ఉండదు అంటే అక్కడ సంతోషం ఉంటది అని అర్థం. వేదన ఉండదు అంటే అక్కడ నెమ్మది ఉంటది అని అర్థం. నీ జీవితంలో దేవుడు వేదన తీసివేసి, బాధ తీసివేసి, కన్నీటిని తీసివేసి నవ్వుని ఇవ్వబోతున్నాడు, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, నెమ్మదిని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఆయన ఉన్నాడని ఆయన కొరకు జీవిస్తూ ఆయన రాకడ కొరకే మనం సిద్ధపడదాం. Praise the Lord.